పవన్ కళ్యాణ్ గారు వైసీపీని అధఃపతాలను తొక్కుతానన్నారు. ఆయన మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అలాగే పవన్ కళ్యాణ్ గారి దీంతో వైసీపీని నిజంగానే అధఃపతాలను తొక్కి పదకొండు సీట్లకు వైసీపీని పరిమితం చేయడం. అయినా వైసీపీ యొక్క రౌడీజం మెంటాలిటీ కానీ, ఫ్యాక్షనిజం మెంటాలిటీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారి విపరీత బుద్ధులు ఎలా అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరిని ఎవరు ఎవరిని ఎంకరేజ్ చేస్తారంటే గాంజా బ్యాచ్ని, రేపులు చేసేవాళ్ళని, మర్డర్లు చేసేవాళ్ళని, వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్ళి వాళ్ళని సపోర్ట్ చేస్తూ ప్రెస్ మీట్లు పెట్టడం, ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగ వ్యతిరేక శక్తుల్ని ప్రోత్సహించడమే జగన్మోహన్ రెడ్డి గారు పనిగా పెట్టింది. ఇలాంటి రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ, భారతదేశ రాజ్యాంగానికి కానీ, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి కానీ ఒక చీడ పురుగు లాంటిది వైఎస్ఆర్సీపీ పార్టీ. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆ రోజు అధపతాలని వైఎస్ఆర్సీపీ తొక్కాలని పిలుపునిచ్చారో, ఈరోజు ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలకి ఒక ఒకటి విన్నవించుకుంటాను. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే, రేపటి తర తరాలు బాగుండాలంటే, మీ బిడ్డల భవిష్యత్తు కోసం వైఎస్ఆర్సీపీని సమూలంగా నిర్మూలించాలా. వైఎస్ఆర్సీపీ పార్టీ రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఇది జనసేనో, టీడీపీనో, బీజేపీనో బాధ్యత తీసుకోవడం కాదు, ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాధ్యత తీసుకొని వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ప్రజలందరూ కూడా నిలబడాలి. నిన్న నేను చూస్తాను, పల్నాడులో జగన్మోహన్ రెడ్డి ఒక పర్యటనకి వెళ్ళి పరామర్శకి వెళ్ళినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి వాహనం కింద ఒక వ్యక్తిని టైర్ కింద వేసి తొక్కుతాన్నా కూడా కనీసం వాళ్ళని పరామర్శించిన దాఖలాలు లేవు. ఇదే జగన్మోహన్ రెడ్డి రాజకీయం నిలబడిందే. గతంలో వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు మరణించినప్పుడు చనిపోయినారని చెప్పి కొన్ని వేల మంది చనిపోయినారని చెప్పి ఆ ఫేక్ ప్రొపగండా చేసి ఓదార్పు యాత్ర సుమారు రెండు మూడు ఏండ్లు వివిధ కారణాలతో చనిపోయిన వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి వల్ల చనిపోయినారు, రాజశేఖర రెడ్డి గారి కోసం చనిపోయినారని ఓదార్పు యాత్ర చేసిన వ్యక్తి అతని కారు కింద, అతని కారు టైర్ కింద ఒక మనిషిని వేసి తొక్కినా కూడా కనీసం వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళకు పరామర్శించకుండా, వాళ్ళని ఎటువంటి ఆర్థిక సాయం చేయకుండా వాళ్ళు ఎక్కడో చనిపోయినారని జనాల్ని ప్రొపగండ చేస్తూ ఆ కార్యక్రమం ఏదో సక్సెస్ చేసుకున్నాం అనేదే ఎస్టాబ్లిష్ చేసేదానికి కాన్సన్ట్రేట్ చేశారే కానీ కనీసం మనల్ని అభిమానించి మనం చూసేదానికి వచ్చిన వ్యక్తి కారు కింద పడి మనం తొక్కి చేసినా కూడా వాళ్ళని చూపించే మెంటాలిటీ మనకు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి క్రిమినల్ పాలిటిక్స్, ఫ్యాక్షనిజం పాలిటిక్స్ ఎంత పరాకాష్ఠకు చేరినాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఖచ్చితంగా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్కి మనమందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఐదు కోట్ల ప్రజలు తోడ్పాటునివ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఒక్క సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిదవ తేదీకి ఒక సంవత్సరం పాలన డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఆయన ఛార్జ్ తీసుకున్న సంవత్సరం మొన్ననే అయింది. ఈ సంవత్సరంలో మీరు గమనిస్తే ఏ రాజకీయ నాయకుడు భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలైన సొంత నిధులు వివిధ సమయాల్లో ఆపదలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకి ఆయన కష్టార్జితం తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలు ఆయన డొనేట్ చేశారు. అలాంటి నాయకుడు. అలాగే ఆయన తీసుకున్న పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, పంచాయతీరాజ్ శాఖలో అయితే గత ప్రభుత్వం ఐదేళ్లలో చేపట్టినటువంటి రోడ్లు కానీ అంతకు రెండంతల రోడ్లు చేశారు. అలాగే ఈ నీటి కాలువలు కానీ, అలాగే గోకుల షెడ్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో రెండు వందల యాభై చేస్తే ఈ సంవత్సరంలోనే ఐదు వేల రెండు వందల గోకులాల షెడ్లు పవన్ కళ్యాణ్ గారు చేసి ఒక పంచాయతీరాజ్ శాఖ చరిత్రలోనే ఇటువంటి అభివృద్ధి ఏ రోజు జరగలేదు. అలాంటి అభివృద్ధిని కానీ సంస్కరణలు కానీ తీసుకొచ్చారు. అలాగే అటవీ శాఖ తీసుకొస్తే ఈ ఏనుగుల దాడులతో ప్రాణ నష్టం కానీ పంట నష్టం కానీ జరుగుతున్న ఆ ఏనుగుల దాడిని కూడా పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక ప్రభుత్వంతో ఒప్పించి కుక్కి ఏనుగులు తీసుకురావడం కానీ, అలాగే ఫారెస్ట్ మన అటవీ శాఖలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నలభై ఏడుకి యాభై ఒక్క శాతం పచ్చదనం పెంచాలనే ఉద్దేశంతో ఆయన దానికి తగులు చర్యలు తీసుకుంటూ మన ఫారెస్ట్ అటవీ శాఖను కూడా అభివృద్ధి పటంలో నడిపిస్తున్నారు. ఇలాంటి నాయకుడు కేవలం ఒక సంవత్సరంలోనే గత ప్రభుత్వాలు ఐదేళ్లుగా చేయలేని పనులు చేయడంతో పాటు తన కష్టార్జితం తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలు ప్రజల కోసం వెచ్చించిన పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకత్వం ప్రజలందరూ కూడా మరింత బలపరచాలా, జనసేన పార్టీ అభివృద్ధి కోసం మీరందరూ కూడా సహకరించాలని మరొకసారి కోరుకుంటూ జై జనసేన, జై.